ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి ఇవ్వండి.
కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో గురుగ్రహం మే నుండి ఐదో స్థానంలో, శని రెండో స్థానంలో సంచరించనున్నారు. రాహువు మే నుండి ఒకటో స్థానము జన్మరాశి, అలాగే కేతువు మే నుండి ఏడో స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహ సంచారాల నేపథ్యంలో కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కొంచెం కఠినంగా ఉండబోతుంది. ఏలినాటి శని అంత్యభాగ సమయం కావటం, జన్మరాశి యందు రాహువు ప్రభావం చేత ఈ సంవత్సరం కుంభరాశి వారికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. కుటుంబమునందు సమస్యలు అధికముగా ఉంటాయి. అలాగే శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు ఇబ్బంది పెడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నములందు ఆటంకాలు ఎదురవ్వచ్చు. అలాగే ఉద్యోగులకు ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్లు ఎదురవుతాయి. కుంభరాశి విద్యార్థులకు కష్టపడాల్సిన సమయం, మధ్యస్థ సమయం. అలాగే స్త్రీలకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికముగా ఉంటాయి. ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాల్సిన సూచన. స్త్రీలకు కుటుంబంలో కొన్ని సమస్యలు వేధించును. వ్యాపారస్తులకు మధ్యస్థ సమయం. అప్పుల బాధలు, సమస్యలు ఇబ్బంది పెట్టును. రావాల్సిన ధనము సమయానికి రాలేనటువంటి స్థితి ఏర్పడుతుంది. గ్రహస్థులు ఎలా ఉన్నప్పటికీ కుంభరాశి వారు ఈ సంవత్సరంలో ధైర్యంతో ముందుకు వెళ్ళి అనుకున్న పనులను పూర్తి చేస్తారు. అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు. ఎందుకంటే ఇవి రెండు చేయడం వల్ల మీ డబ్బు అనేది వృధాగా పోతుంది. శత్రుపీడ కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కుంభరాశి రాజకీయ నాయకులకు చెడు సమయం. రైతాంగానికి చెడు ఫలితాలు అధికముగా ఉన్నాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత కఠినమైనట్టుగానే కనిపిస్తుంది. కాబట్టి వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయాలి. అలాగే శనికి తైలాభిషేకం చేయించాలి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పాటించండి. నవగ్రహ ఆలయాలలో ప్రదక్షిణలు చేయడం వల్ల సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.